Hi friends, welcome to Mahesh Info Galaxy. పరీక్షల సమయం దగ్గర పడుతుంటే చాలామంది స్టూడెంట్స్ టెన్షన్ పడతారు. కానీ కొన్ని స్మార్ట్ టిప్స్ పాటిస్తే చదివినవి సులభంగా గుర్తుండి పరీక్షలు బాగా రాస్తారు. రాత్రి సమయంలో మెలకువగా ఉండి చదవడం కంటే early morning four to six ఆ టైంలో చదవడం అనేది బెటర్. రాత్రిపూట తొందరగా పడుకుని మీ మెదడుకి తగినంత విశ్రాంతి ఇవ్వండి. చదివిన విషయాన్ని ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ రివైజ్ చేయండి. అలా చేస్తే చదివింది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఒకవేళ చదివిన దానిని ఇరవై నాలుగు గంటల్లో రివైజ్ చేయకుంటే దాదాపు తొంభై శాతం మర్చిపోయే అవకాశం ఉంది. చదివేటప్పుడు విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని చదవండి. బట్టి పట్టి చదివితే అది ఫాస్ట్గా మర్చిపోయే అవకాశం ఉంది. చదివేటప్పుడు యాభై నిమిషాలు గట్టిగా చదివి పది నిమిషాలు రెస్ట్ తీసుకోండి. అలా రిపీట్ చేస్తూ ఉండండి. మీరు చదివిన విషయాన్ని ఒకరితో వివరించండి. అది మీ ఫ్రెండ్ కావచ్చు లేదా ఫ్యామిలీ మెంబర్ కావచ్చు. ఇలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ కాలం గుర్తుంటుంది. రోజు ఏం చదవాలి అనేది ఒక టైం టేబుల్ సెట్ చేసుకోండి. అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఎగ్జామ్స్ టైంలో మొబైల్, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. ఒక్కసారి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే తిరిగి బయటకు రావడానికి చాలా సమయం పడుతుంది. ఇది మనకు తెలియకుండానే మన సమయాన్ని వృధా చేస్తుంది. చదివిన దాన్ని మీకు మీరే టెస్ట్ పెట్టుకొని రాయండి. ఇలా చేయడం వల్ల ఎగ్జామ్ హాల్లో మీకు టైం మేనేజ్మెంట్ అలవాటు అవుతుంది. అలాగే చదివి రాసింది కూడా ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇక ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు లైట్గా తినండి. ఎగ్జామ్స్కి ముందు నెగిటివ్ ఆలోచనలు మానేయండి. క్వశ్చన్ పేపర్ని చూడగానే టెన్షన్ పడకండి. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ని ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా చదవండి. ముందుగా మీరు ఏ ప్రశ్నలకు సమాధానాలు బాగా రాయగలరో అవే రాయండి. అలా రాయడం వల్ల మీకు నమ్మకం పెరుగుతుంది. ఎగ్జామ్ హాల్లో మీకు టెన్షన్గా అనిపిస్తే ఒక టూ త్రీ టైమ్స్ డీప్గా బ్రీత్ తీసుకొని వదిలేయండి. కాస్త రిలీఫ్గా ఉంటుంది. కొందరు చిన్న చిన్న ఆన్సర్స్ని కూడా పెద్దగా రాస్తుంటారు. అలా రాయడం వల్ల మీ సమయం వృధా అవుతుంది. దీనివల్ల మీకు ఎగ్జామ్లో ఎక్స్ట్రా మార్క్స్ ఏమీ రావు. పాయింట్ టు పాయింట్ రాయడం అనేది ఇంపార్టెంట్. మరికొందరు ఇంకా కొద్దిసేపట్లో ఎగ్జామ్ ఉంది అనే టైంలో రాని ఆన్సర్స్ని బట్టి పట్టి చదివే ప్రయత్నం చేస్తుంటారు. అలా కాకుండా చదివిన వాటిని రివైజ్ చేయండి. డయాగ్రామ్స్, ఫార్ములాస్, కీ పాయింట్స్ ఇటువంటివి రివైజ్ చేసుకోండి. మీరు ఆన్సర్ని పూర్తిగా రాయలేకపోతే అందులోని కొన్ని కీ పాయింట్స్ అయినా సరే రాయండి. దీనివల్ల మీకు మార్క్స్ కూడా వస్తాయి. ఇక ఫైనల్గా ఎగ్జామ్ రాసిన తర్వాత last five to ten minutes paper మొత్తాన్ని చెక్ చేసుకోండి. చివరిగా ఒక మాట, పరీక్షలు అంటే మీ మెమరీకి టెస్ట్ మాత్రమే, మీ టాలెంట్కి టెస్ట్ కాదు. ఒకవేళ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఏదైనా సబ్జెక్ట్ మీరు పాస్ అవ్వకుంటే మీ లైఫ్ ఫెయిల్యూర్ కాదు. మీకు మరో ఛాన్స్ ఉంటుంది. సప్లిమెంటరీ రాసే అవకాశం ఉంది. అంతేగాని తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ తల్లిదండ్రులు మీపై నమ్మకం పెట్టుకొని మీపైనే ప్రాణాలు పెట్టుకొని ఉంటారు. రిజల్ట్స్ ఎలా వచ్చినా ధైర్యంగా ఫేస్ చేయండి. మీరు మీ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు మా MAHESH INFO GALAXY తరపున ఆల్ the best.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.